రిజర్వాయర్కు సంబంధించి కాళేశ్వరం జలాలతోని ఏ విధంగా నిండుకుండలా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. మిడ్ మానేర్కు సంబంధించిన రిజర్వాయర్. ఇక దానితో పాటుగా లక్ష్మీ బ్యారేజీకి సంబంధించి ఒకసారి చూడొచ్చు. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీకి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ చూడండి, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇలా లిఫ్టింగ్ క్యాపబిలిటీ కానీ, దాంతోపాటు పంపులు కానీ, దాంతో కానీ మొత్తంగా ఇదంతా మీరు చూసే ఉంటారు లక్ష్మీ బ్యారేజీకి సంబంధించి, మేడిగడ్డకు సంబంధించి. ఇక సరస్వతి బ్యారేజీ, ఇది అన్నారంకు సంబంధించిన బ్యారేజీ, దానికి సంబంధించిన పంప్ హౌజులు కూడా మీరు చూడాలి. దాంతోపాటు పార్వతి బ్యారేజ్ అంటే సుందిల్ల బ్యారేజీగా పిలువబడుతుంది. ఇగో ఆ బ్యారేజీకి సంబంధించి ఎట్లున్నదో కూడా చూడాలి. తర్వాత పార్వతి పంప్ హౌస్ సుందిళ్లకు సంబంధించిన పంప్ హౌజులు కూడా చూడొచ్చు. దాని తర్వాత నంది పంప్ హౌజులు, నంది పంప్ హౌజులకు సంబంధించి మనం వాటర్ డెలివరీ సిస్టమ్కు సంబంధించినవి ఇవి ఏ విధంగా ఎత్తిపోస్తున్నాయి, ఏం కథ అనేది. ఇక ప్యాకేజ్ సెవెన్ టన్నెల్కు సంబంధించి కూడా మీరు చూడొచ్చు తెలంగాణ బిడ్డలారా, ఇక చూడండి. దాని తర్వాత గాయత్రి పంప్ హౌస్కు సంబంధించి ఏ విధంగా చేసిండు, దాంతోపాటు గాయత్రి పంప్ హౌస్ డెలివరీ సిస్టానికి సంబంధించి నీళ్లకు సంబంధించి ఏ విధంగా డెలివరీ అవుతున్నాయి. దాని తర్వాత అన్నపూర్ణ రిజర్వాయర్కు సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. దాంతోపాటు అన్నపూర్ణ పంప్ హౌస్లకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా రంగనాయక సాగర్కు సంబంధించి కూడా మీరు అందరూ వెళ్ళే ఉంటారు, ఇక్కడ ఇది కూడా తెలుసు. దాంతోపాటు ప్యాకేజ్ లెవెన్లో పంప్ హౌజ్లు కూడా ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక దాంతోపాటు ఇటు కొమరవెల్లి మల్లన్న సాగర్కు సంబంధించి కూడా చూడొచ్చు మీరు అందరూ. ఇక ప్యాకేజ్ ట్వెల్వ్ కింద మల్లన్న సాగర్ పంప్ హౌస్కు సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్నారు పూర్తిగా కూడా. ఇక్కడ ప్యాకేజ్ ట్వెల్వ్కు సంబంధించి పంప్ హౌస్ డెలివరీ సిస్టమ్స్ ఇవి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఇవి. దీని తర్వాత ప్యాకేజీకి సంబంధించి గ్రావిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో పదమూడు గ్రావిటీ కెనాల్కు సంబంధించి ప్యాకేజీ థర్టీన్ గ్రావిటీ కెనాల్స్ అండి ఇవ్వండి. దాని తర్వాత ప్యాకేజ్ థర్టీన్ నీటి కాలువలకు సంబంధించి కూడా ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా మీరు చూడొచ్చు. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఇటు కొండపోచమ్మ సాగర్ మీరందరూ చూసే ఉంటారు. ఇటు అక్కారం పంప్ హౌస్కు సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా చూడొచ్చు. ఇక మర్కూర్ పంపుకు పంప్ హౌస్కు సంబంధించి ఎట్లున్నది, ఇటు కొండపోచమ్మ సంబంధించి డెలివరీ సిస్టమ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ డెలివరీ సిస్టమ్కు సంబంధించి ఎట్లున్నది అనేది కూడా మీరు చూడాలి. మొత్తానికి ప్యాకేజ్ ఫిఫ్టీన్ గ్రావిటీ కెనాల్, ఈ గ్రావిటీ కెనాల్కు సంబంధించి ఎట్లా నీటు పారకం జరుగుతుంది అనేది కూడా చూడొచ్చు. దాంతోపాటు ప్యాకేజ్ సిక్స్టీన్ గ్రావిటీ కెనాల్కు సంబంధించి కూడా పంట పొలాలకు నీళ్లు అందించేందుకు కెనాల్ ఏ విధంగా కట్టిలు. దాని తర్వాత నరసింహసాగర్ అంటే బసవపూర్ రిజర్వాయర్ అంటాం దీన్ని. ఈ బసవపూర్ రిజర్వాయర్కు సంబంధించి ఎట్లా కట్టిలు, దీంట్లో ప్యాకేజ్ సెవెంటీన్ టనేల్కు సంబంధించి ఇగో ఇది కట్టడం అనేది చాలా కష్టతరమైంది. ఏ విధంగా ప్రభుత్వం కట్టింది అనేది కూడా చూడాలి. లీకేజ్ సిక్స్, లీకేజ్ సెవెన్, ఆ pack link seven sorry link seven link సిక్స్కి సంబంధించి ప్యాకేజ్ ట్వంటీకి సంబంధించి దాంతోపాటు డెలివరీకి సంబంధించి కూడా ఏ విధంగా ఉంది, ఎట్లుంది. ఇక link seven package twenty one by ఏకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఆ లింక్ సెవెన్కు సంబంధించి ప్యాకేజ్ ట్వంటీ సెవెన్కు సంబంధించి కూడా చూడొచ్చు. ఇక పూర్తిగా కూడా ఇక్కడ లింక్ సెవెన్ ప్యాకేజీ ఇరవై ఎనిమిది పంప్ హౌస్కు సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మొత్తానికి అగ్రికల్చర్కు సంబంధించి గ్రోత్ ఏ విధంగా పెరిగింది ఏం కథ అనేది ఒకసారి చూడండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒకటి పాయింట్ మూడు ఒకటి సంబంధించి దాని తర్వాత దాని తర్వాత రెండు పాయింట్ సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై మూడు రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను కేవలం అరవై ఎనిమిది లక్షలే. ఇదే రెండు వేల పద్నాలుగు పదిహేను పాయింట్కు ఏంది గత ఉమ్మడి ప్రాజెక్టుకు ఉమ్మడి ప్రభుత్వానికి సంబంధించి అని మీరు అనుకునేరు, పొరపాటు పడతారు. అప్పటికి ఇప్పటికీ ఏ విధంగా ఇక్కడ నీటి పరక ఉంది, ఎన్ని ఎకరాలకు వారింది అనేది పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించిన అంశం. సో మొత్తానికి మీరు చూసారు కదా, ఇది ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థా చాలామంది మాట్లాడుతుంటే వాళ్ళకి ప్రాజెక్టుల గురించి తెలియదు కాబట్టి మీ అందరికీ నేను చెప్పిన. సో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం అవినీతి చేయలే, ఆయన ఏం సంపాదించుకోలే. దానికి సంబంధించిన విషయాన్ని పక్కన పెడితే తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం మాత్రం ఆయన మంచి చేసిండు అని మీకు నచ్చినా నచ్చకపోయినా కూడా ఈ పంప్ హౌజులు, ఈ బ్యారేజీలు ఇవన్నీ చూస్తే కనీసం మీకు అర్థమవుతుంది. అప్పటికి సంబంధించి ఇప్పటికి సంబంధించి మీకు ఇప్పటి వరకు చూపెట్టిన మూడు బ్యారేజీలైనా, పదిహేను రిజర్వాయర్లైనా, పంతొమ్మిది సబ్స్టేషన్లైనా, ఇరవై ఒక్క పంప్ హౌజులైనా, మూడు వందల రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలైనా, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాలైనా, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెన్స్ అయినా, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ అయినా, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్ట్ అయినా, రెండు వందల నలభై టీఎంసీల నీటి నిల్వకు సంబంధించి ఇదంతా బీఆర్ఎస్ పార్టీ వాస్తవాలని చెప్పింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదో మసిబూసి మారేడుకాయ చేస్తా అంటే అది ఒక మీ దుర్మార్గమైన ఆలోచనకు దాది ఒక బలి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్లీజ్ I request, మీరు కాళేశ్వరం ప్రాజెక్టులు ఏమైనా మరమ్మతులు ఉంటే మేడిగడ్డ కానీ అన్నారం కానీ ఏమైనా ఉంటే చెయ్యండి, కానీ తెలంగాణ ప్రాంతాన్ని మాత్రం ఎడారిగా చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, I request, humble request చెప్తున్నా, ఈ తెలంగాణను ఎడారి ప్రాంతం అయితే చేయకండి. తెలంగాణ సస్యశ్యామలంగా అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దిన దాన్ని మీరు కొనసాగించండి. వి కేసీఆర్ చేసిన పనులతో మీరు ఇంకా అద్భుతంగా చేయాలంటే చేయండి, I support. నేను చెప్తున్నా కదా, నేను ఖచ్చితంగా కూడా మీకు సపోర్ట్ చేస్తాను. మీరు మంచి పనులు చేస్తా అంటే చెప్తా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక బుక్లెట్నే రిలీజ్ చేసిర్రు. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా చెప్పిన పరిస్థితి చూసిర్రు.